వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలంలో ఆస్తి కోసం కన్నతండ్రిని కొట్టి చంపడమే కాకుండా 100కు డయాలు చేసిన కసాయి కొడుకు ఉదంతం జిల్లాలో కలకలం రేగిన విషయం తెలిసిందే. అయితే ఈ ఘటనకు సంబంధించి తాండూరు జిల్లా డీఎస్పీ బాలకృష్ణారెడ్డి సిఐ నగేష్తో కలిసి మీడియాతో నేడు వివరాలను వెల్లడించారు. పెద్దేముల్ మండల పరిధిలోని గొట్లపల్లి గ్రామానికి చెందిన తలారి రవి అనే వ్యక్తి ఆస్తి కోసం తాగిన మైకంలో తన తల్లిదండ్రులతో రోజు గొడవ పడుతుండేవాడని, పక్షవాతంతో మంచానికి పరిమితమైన తన తండ్రి తలారి హనుమంతును సుత్తితో కొట్టి చంపడమే కాకుండా ఏకంగా 100కు డయల్ చేసి తన తండ్రిని తానే చంపానని చెప్పి పారిపోయాడని బాలకృష్ణారెడ్డి వెల్లడించారు. మృతుడు హనుమంతు పేరిట ఉన్న భూమిని తన 5 మంది కుమారులలో నలుగురికి మాత్రమే ఎకరా భూమిని పంచి ఇచ్చాడు. కానీ మూడో కుమారుడైన రవి భార్య మృతి చెందడంతో తాగుడుకు బానిసైన తన కొడుకుకు కాదని మనుమడు పేరిట భూమి రిజిస్ట్రేషన్ చేస్తానని తండ్రి చెప్పడంతో కోపంలో ఊగిపోయిన రవి తాగిన మైకంలో సుత్తితో తలపై కొట్టి చంపడమే కాకుండా ఏకంగా 100కు డయాల్ చేసి తన తండ్రిని తానే చంపానని చెప్పి పారిపోయాడని డీఎస్పీ తెలిపారు. వెంటనే సంఘటన స్థలానికి చేరుకున్న రూరల్ సిఐ మండల పోలీసులతో కలిసి దర్యాప్తు చేపట్టారు. పారిపోయిన రవిని పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి విచారణ చేపట్టి నేడు రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి వెల్లడించారు. వేగంగా విచారణ చేపట్టిన పోలీసులకు బాలకృష్ణారెడ్డి అభినందించి పారితోషికాన్ని అందించారు.
మద్యం మత్తు, ఆస్తి కోసం ఆశ, ఈ రెండింటి వల్ల ఒక మనిషి ఎంత పాపానికైనా ఒడిగడతాడనేది మనకి పెద్దేముల్ మండలంలోని గొట్లపల్లి గ్రామంలో జరిగిన సంఘటన ఒక ఉదాహరణ. అక్కడ రవి అనే వ్యక్తి తన కన్న తండ్రిని నిన్న మధ్యాహ్నం పూట ఇంట్లో ఎవరు లేని సమయంలో సుత్తితో తల మీద బాది చంపేశాడు. గొట్లపల్లిలో నివాసం ఉండే ఆ కుటుంబంలో ఇతను ఐదుగురు అన్నదమ్ముల్లో ఇతను మూడో వ్యక్తి. పెళ్ళయింది. తర్వాత 5 సంవత్సరాల క్రితం అతని భార్య చనిపోయింది. అప్పటి నుంచి ఇతను బాగా తాగుడికి, వ్యసనానికి అలవాటు పడ్డాడు. బాగా తాగడానికి వాళ్ళ తల్లిదండ్రుల్ని డబ్బు కావాలని వేధించడం ప్రారంభించాడు. భార్య చనిపోయిన తర్వాత అతను ఆస్తి కోసం తన తండ్రి మీద ఒత్తిడి తీసుకోవడం జరిగింది. మిగతా నలుగురు అన్నదమ్ములకి ఒక్కొక్క ఎకరం చొప్పున తన ఆస్తిని రిజిస్ట్రేషన్ చేశాడు. ఒక ఎకరం తన పేరు మీద చేయమని ఒత్తిడి చేస్తే తనకి పుట్టిన పిల్లోడి మీద చేస్తా అని చెప్పి, అంటే మనోడి పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తా అని చెప్పి అతని తండ్రి చెప్పడం జరిగింది. కాదు, తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి ఆ తండ్రిని బాగా వేధించడం ప్రారంభించాడు. అంతేకాకుండా ఆ తండ్రికి పక్షవాతం వచ్చి అతను బెడ్ రిడన్ అయి ఉన్నాడు. అతను ఆ సేవ అంతా కూడా తను ఒక్కడే చేయాల్సి వస్తుందని, తర్వాత మద్యానికి బానిసై, తర్వాత ఈ యొక్క ఆస్తి కోసం, ఈ మూడు నాలుగు కారణాల వల్ల అతను తండ్రిని చంపడం జరిగింది. ఆ సమయంలో తన తల్లి హాస్పిటల్కు, అంటే అంతకు ముందు రోజు అతని తల్లిని కూడా కొట్టడం జరిగింది. ఆ చికిత్స కోసం ఆమె హాస్పిటల్కి తాండూరుకి వెళ్ళడం జరిగింది. ఆ ఎవరు లేని సమయంలో తన యొక్క తండ్రిని తను దారుణంగా సుత్తితో తల మీద కొట్టి చేయడం వల్ల అతను అక్కడిక్కడే స్పాట్లో చనిపోవడం జరిగింది. ఆ యొక్క నిందితుడైన రవిని పెద్దేముల్ పోలీసు వాళ్ళు, తర్వాత ఇన్స్పెక్టర్ నగేష్, రూరల్ ఇన్స్పెక్టర్ నగేష్ తన యొక్క టీం యొక్క ఆధ్వర్యంలో సబ్ ఇన్స్పెక్టర్ వేణు మరియు మిగతా క్రైమ్ సిబ్బంది దస్తప్ప, ప్రతాప్ సింగ్, మున్నయ్య, ఇంకా అందరూ సిబ్బంది కలిసి ఆ నిందితుని పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని ఇప్పుడు కోర్టుకు హ్యాండ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క సంఘటనలో విచిత్రం ఏంటంటే, అతను తన తండ్రిని చంపిన తర్వాత ఇంట్లోంచి పారిపోతూ ఆ ఊరు బయట ఒక వ్యక్తి దగ్గర నుంచి మొబైల్ ఫోన్ తీసుకొని అతనే డయల్ 100కి కాల్ చేసి అతనే ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. నేను నా తండ్రిని హత్య చేశాను అని చెప్పి అక్కడి నుంచి అతను పారిపోవడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే పోలీసు వారు కూడా ఆ ఊరికి చేరుకోవడం జరిగింది. ఈ సమయంలోనే ఆ యొక్క మృతుడి భార్య తాండూరు హాస్పిటల్ నుంచి తిరిగి వచ్చేసి తన భర్త చనిపోవడాన్ని గ్రహించి ఆమె ఆ ఊరోళ్ళు అతను కొడుకే ఫోన్లు చేసి చెప్పడం అనే విషయాన్ని ఆమె గ్రహించి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. 8 ఎకర్స్
ఐదు మంది కొడుకులు.
ఉంది. మిగతా వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎకరం రాసిచ్చాడు. ఈయనకి భార్య చనిపోయింది కాబట్టి ఈయనకి ఇస్తే ఈయన తాగి దాన్ని ఇది చేస్తారని చెప్పి మనవని పేరు మీద చేస్తానని చెప్పి అతను చెప్పడం జరిగింది.
నిందితుడు అదుపులో ఉంది.
నిందితుని అదుపులో తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. అతను కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఈ కేసులో మంచి ప్రతిభ కనపరిచిన స్టాఫ్ అందరికీ కూడా ఇప్పుడు రివార్డు ఇవ్వడం జరుగుతుంది.
అక్కడొకటి, ఇక్కడ ఒకటి, రెండు.
हाँ जी।